చూస్తే వయ్యారం, పులుపు చూస్తే సింగారం, పడుచు సోకు పల్లారం, దుమ్ము దుమారం.
టింకు వాళ్ళ డాడీ డ్రైవింగ్ చేస్తున్నారు. అసలు జోక్ ఏంటంటే అసలు హరికి డ్రైవింగ్ రాదు, అసలు ఎట్లొచ్చిందో నేనైతే ఇప్పటికి కూడా.
అదేంటి సార్ అలా మాట్లాడతారు? నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి.
అగ వాడి ఆత్రం చూడు అసలు. ఓ పొట్టి, నువ్వు తోలుతావానే నాని? అమ్మో అది తినేది కాదే, నీకు పనులు వస్తే నువ్వు దాన్ని తింటావానే?
దెబ్బ దెబ్బ తాకుతుంది, గుద్దుకుంటది.
Hello guys, welcome to my channel Harika Harsha vlogs.
Our channel, our channel.
ఇప్పుడైతే మేము జనగాం వెళ్తున్నాము. ఎందుకంటే మా వదినకు నిన్ననే బాబు పుట్టిండు, నాకు చిన్నల్లుడు అన్నమాట. ఇంతకుముందు కూడా బాబే. మేమైతే అసలు పాప పుడుతుందని ఫుల్ అంటే ఫుల్ ఆశపడ్డాం. పాప పుడితే నిన్ననే పోయి చూసేటోళ్ళము, బాబు పుట్టిండని జర లేటుగా పోతాను. ఇక బాబైనా పాప అయినా ఏం కాదు, కానీ కొంచెం పాప అయితే ఫుల్ ఆశపడ్డాం మేమందరం. ఇప్పుడే స్టార్ట్ అయినాము. మా టింకు పడుకున్నాడు, కొంచెం వీక్గా ఉన్నాడు, అందుకనే పడుకుండు. కొంచెం ఫీవర్ ఉంది వానికి కూడా.
నిన్న అందుకే పోలే.
నిన్న అందుకే పోలే, లేదంటే నిన్ననే వెళ్ళేటోళ్ళం ఇంకా మేము. మా హరి అయితే ఇప్పటికి ఒక 2 సార్లు పోయి వచ్చిండు. ఈ రోజు నా కోసమే వస్తుండు, నేను చూస్తలే కదా అంటే తీసుకెళ్తుండు. నువ్వు నీ మా ఊరు నుంచి జనగాం వెళ్తుంటే అయితే ఇంకా మధ్యలోకి రాగానే మా ఊరు వస్తుంది అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఊరు. ఇక అసలు మా ఊరు రాగానే నాకైతే మొత్తం మా ఇంటికి పోతున్నట్టే అనిపిస్తుంది. కానీ ఇక ఎప్పుడు తీసుకోకూడదు మా హరి అయితే.
మొన్నటిదాకా మీ ఇంట్లో ఉంటిగా పిచ్చి మొక్కన వామ్మ.
మా ఇంట్లో అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా చిన్నప్పుడు ఊరు అనమాట, సిటీలో కాదు.
మరి ఆమె వచ్చి ఉన్నాను ఇక్కడ.
మా ఊర్లో వస్తానే అట్లా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఉన్న ఊరు కదా, మా ఊరు చూడంగానే అయ్యో మా ఊరు అని అట్లా అనిపిస్తుంది. బస్ స్టాండ్ చూడంగానే బస్ స్టాండ్లో చూస్తా ఎవరైనా నాకు తెలిసిన వాళ్ళు ఊర్రా మా ఊరు వాళ్ళని. ఇప్పుడైతే మేము ఇక దగ్గరికి వెళ్ళినాం జనగాంకి. హరికి కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు అన్నమాట. చిన్నప్పుడు వచ్చినప్పుడు అయితే మస్తు ఓవర్ చేసేది హరి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో.
పిల్ల బాగా ఇచ్చేది, ఓవర్ యాక్షన్ చేసేది. అమ్మమ్మ ఊరని నన్ను చూసి మరీ ఓవర్ చేసేది.
అసలు కాపాడాను
నేను అప్పుడైతే దాచుకునేది హరిని చూసి చిన్నప్పుడు. ఒక 2 టైమ్స్ దాచుకుంది అట్లా నన్ను చూసి.
నేను ఎప్పుడు చూడలే చిన్నప్పటి నుంచి.
ఇంకా మేమైతే ఇంతకుముందు వస్తుంటేనైతే పోలీసులు మా కారు ఆపి చెక్ చేసిరన్నమాట. ఇప్పుడు ఎలక్షన్స్ కదా, ఇక మనీ అట్లా అట్లా ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసిర్రు. వాళ్ళ దగ్గర అయితే పెద్ద పెద్ద గన్నులు ఉన్నాయి, అందులో బుల్లెట్స్ ఉన్నాయో లేవో కానీ. మేమైతే ఇంకా దగ్గరికి వెళ్ళినాం అన్నమాట జనగాంకి. ఇంకెంత టైం పడుతుంది? 15 మినిట్సా? మేమైతే ఇంకా 15 మినిట్స్లో వెళ్తాము జనగాము. మా హరి అయితే కార్ అయినా బండి అయినా చిన్నగా తోలుతాడు. సైకిల్ తోలినాడు నాకైతే పోతున్నట్టే అనిపించదు. నేను బైక్ మీద ఉన్నప్పుడు కూడా అట్లనే అనేది. చిన్నప్పుడు నేను సైకిల్ జర స్పీడ్గా తోలేది హరి, నీకంటే నువ్వు బండి అంత స్లోగా తోలుతున్నావు అనేది. ఇప్పుడు కారు కూడా అట్లనే ఉంది. ఆ ముందు ఆటోవే మమ్మల్ని దాటేసి పోతుంది అంటే ఇక అర్థం చేసుకోవాలి.
ఆగే నీకు అది ఇప్పుడు చూపిస్తా నీకు స్పీడ్ ఎంత. నీ అవ్వ తోలలేక కాదు, ఫ్యామిలీ ఉంటే చిన్నగా పోవాలి పోతా, అది పోతావు భయం పోతావు చేస్తా ఇప్పుడు.
చిన్నగానే పోవాలి హరి, కానీ నేను ఎందుకు నేను జోక్ చేసిన
ఇటే ఇటు ఇటు చూపి, స్పీడ్ చూపి.
ఓ అరే ఆ స్పీడ్ అయినా ముందు చూపియాలి అందరే, కానీ చాలు అంటున్నా.
100 ఇప్పుడు చూడు మళ్ళీ. అందుకే నోరు మూసుకొని కూర్చో. నేనేదో మీకోసం స్లో పోతుంటే బాగా ఎక్కువ వేస్తున్నావు.
అట్లనే పోవాలి, నాకైతే అట్లా పోతేనే ఇష్టం. మా తమ్ముడు తోలుతాడు అయితే అసలు మస్తు తోలుతాడు మా తమ్ముడు కూడా. హరి మొత్తం ఆపోజిట్ అన్నమాట. హరి ఎంత స్లోగా పోతాడో మా తమ్ముడు అంత స్పీడ్గా పోతాడు. మా తమ్ముడు పోతే అయితే పక్కన వాళ్ళు ఎవరు పోతారు అని కూడా తిరిగి చూడనీకి ఉండదు, అంత స్పీడ్గా తోలుతాడు. కానీ ఎంత అయినా అన్ని రోజులు మన రోజులు కాదు కదా, ఎందుకైనా మంచి జాగ్రత్త అంటే లేట్ అయినా సరే చిన్నగా పోవాలని చెప్తాను నేను ఓకే హరికి, అందుకనే చిన్నగా తీసుకుపోతాడు. ఆ తాత చూడుర్రి సైకిల్ ఎట్లా పట్టుకుపోతాడు. నాకైతే ఆ తాతని చూస్తే బలగం సినిమానే గుర్తుకొస్తుంది. సేమ్ బలగం సినిమాలో తాత ఉన్నట్టే ఉన్నాడు కదా కదా హరి. బలగం సినిమాలో తాత లెక్కనే చిన్న సైకిల్ మాకు.
డ్రైవింగ్
నాకైతే కోపం వస్తుంది, ఏసీ పెడితే నాకు వామిటింగ్ వస్తుంది అని నీకు ఎన్నిసార్లు చెప్పినా దొంగ లెక్క పెంచుతూనే ఉంటాడు. పిచ్చా చిన్న సర్దుందంటే పెరిగా లేచిండు ఈ బుడ్డ బుజ్జి లేచింది లేచింది.
నేను వాందికి పెట్టలేదు.
కొంచెం వేడిగా ఉంది. మా బుజ్జిగానికి జ్వరం వచ్చింది, ఎట్లా అయింది చూడు, వీక్ అయింది అసలు. మస్తు అంటే మస్తు వీక్ అయిండు.
నీ అడుగు చూస్తే వయ్యారం.
టెల్ మీ డ్యాన్స్ ఏం రాదు కానీ ఏదో అటు ఊపుతాడు జరసేపు ఓవర్ యాక్షన్.
మాట్లాడు.
మేమైతే జనగామ అయితే నాకైతే ఏం కొనిస్తాడో నేనైతే బిర్యానీ కావాలన్నా రిటర్న్లో బిర్యానీ కొనిస్తా అన్నాడు. చూడాలి
ఏం చూస్తావు?
కొనిస్తాడో కొనియాడు. కొనిస్తాడు, ఎందుకు కొనియాడు. టింకు డాడీ చూడురి మా టింక్ ఎంత నీరసంగా చూస్తుండో అసలు. వాడు ఫోన్ చేస్తే టిట్ టిట్ అనుకుంటా వచ్చేటోడు, పిచ్చోని లెక్క చూస్తాను.
టింకు టింకు,
నాన్న నానా మా అమ్మని చూడు, నువ్వు అట్లా ఉండకే. చుకు చుకు అసలు మా టింకా అన్నట్టుంది విని చూస్తుంటే. హరికి కూడా ఫీవర్ వస్తుంది 2 డేస్ నుంచి, ఎందుకో మరి దసరా దావత్ ఎక్కువైంది అందుకనే వస్తుంది. దసరా దావత్ ఒక లిమిట్లు ఉంటే దావత్ చేసుకునే దానికంటే ఎక్కువ చేసుకుంటే తర్వాత ఫలితం కూడా గట్లనే ఉంటుంది. ఎగ్స్ పోతాయి.
ఈసారి మాకు పండుగ లేదు.
పండుగ లేకపోతే
మనకు పండుగ లేదు, అందుకే ఎక్కువైంది. అదే పండుగ ఉంటే తక్కువ, ఇంట్లో ఉంటా కాబట్టి. ఇంట్లో ఉన్న గంతే అనుకో, మా బావస్తే.
అసలు మేమైతే మాకు పండగ లేదా అని మేమైతే మా ఇంటి పైనకి వెళ్ళినాము. ఇక నేనైతే పడిపోయాను ఇక ఆడ చూసి, ఘోరంగా ఉంటుంది మా ఇల్లు పైన అయితే. అందుకనే దానికి ఒక లాక్ వేస్తాడు అనమాట ఈయన తెలివి, ఎవరు పోవద్దని గేట్ ఉంటుంది, దానికి లాక్ వేసి ఆ కీ దాచి పెడతాడు. కానీ నేను మాత్రం దాన్ని వీడియో కూడా తీసిన, అది ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపిస్తా. హరికి చూపిస్తా, అందరు చూపిస్తా, నా వీడియో చూస్తారు అందరు చూపిస్తా.
ఏ అంతేనా?
ఏడికి పోతున్నామే నానమ్మ బాబా బుడ్డ బావ పోదామా? చూడు మేము హాస్పిటల్ వెనక కూడా మా బుడ్డోని చూపిస్తాం చూడు రీ. మా టింకు అని కోపం వస్తుంది వాళ్ళ డాడీ మీద, అందుకనే ఫేస్ ఎట్లా పెట్టిండు చూడు.
దేనికి వస్తుంది? దేనికి
దేనికా
ఎత్తుకోవాలా? దా.
అబ్బో వద్దయ్యా. అసలు ఇంత సైలెంట్ అయితే అసలు ఫస్ట్ టైం వీడు ఇట్లా ఉండడం, ఫస్ట్ టైం వీనికి ఇంత ఫీవర్ కూడా రావడము. చాలా వీక్ అయిండు.
చూస్తే వయ్యారం, పులుపు చూస్తే సింగారం,
ఏమైనా పాటలే కావాలి.
దుమ్ము దుమారం, ఉయ్యాల కట్టం ఉయ్యారి భామ.
వీడైతే వాళ్ళ నాన్న దగ్గర పోతాడంట, ట్రై పట్టుకుంటాను
అరే టింకు రాబా,
పట్టుతా మీద.
పట్టుకో.
అరుణి
స్పీకర్ బయట పడేస్తా.
మనసు నిలవదంట మడి కట్టుకుంటే మల్లె మొగ్గ
నీకు రాదంటే
చెంపలన్నీ వాగింది మా టింకు అని. వాజ్లైన్ తీసుకోవాలి ఒకటి. చూస్తుండు ఇక కొంచెం హుషారు అయ్యిండు అనమాట. వీనికి అన్ని బయటకు వస్తే మంచిగా చూస్తాడు, ఇంటికాడ ఉంటే ఊ ఆ ఊ ఆ అంటాడు ఊకే.
నీకు పాప చెలిమైన బ్రహ్మరాత పిల్లలంగిడియో ఏ పిల్లలంగిడియో నడక చూస్తే వయ్యారం, కొడుకు చూస్తే సింగారం, పడుకు సోకు కొల్లారం, దుమ్ము దుమారం.
నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా ఇక్కడే జనగాం. కానీ అప్పుడు నడుచుకుంటే తిరిగేది, అప్పుడు ఇట్లా ఏం లేదనమాట. చాలా చేంజ్ అయింది. ఓకే, 9 ఇయర్స్ అవుతుంది నా ఇంటర్ అయిపోయి. నేనైతే ఇంటర్ ఉన్నప్పుడు అయితే ఇక అవుటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి బిస్కెట్లు ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వెళ్ళేదాన్ని నడుచుకుంటూ వచ్చి మా అమ్మతోటి. మేమైతే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినాము, ఇంకా పైనకి వెళ్తున్నాము. టింకు బుడ్డోని చూడాలి ఎట్లుంటాడో చిన్నలుడు పైన అన్నమాట. మా వెహికల్ అక్కడ పెట్టినాం కింద. అయితే లోపలికి వెళ్తున్నాం, ఇంకా చూడాలి మా బుడ్డోని.
టింకమ్మ టించమ్మ ఆయన పేరేం పేరు పెడదామా? ఏంటి? ఏం పెడదామా?
దొరాడదాం 21 వరకు ముందు పేరు. వీళ్ళిద్దరు సెట్ మేము టించు టింకు. చిక్ చిక్ చిక్.
టిక్కు.
ఏంద్రా ముగ్గురు
నువ్వేం పెట్టుకుంటే పేరు? బుజ్జి బంగారం. ఓ పొట్టి దేవరాజే ఒకసారి చూడు నాన్న
ఇది టింకులు కోడే, ఇది పొట్టి టింకులు కోడే, ఇది బంగారు కోడే.
గుద్దుకుందా గుద్దుకుందా?
చూడే పొట్టి.
టింకులు టింకులు ఇంటికి పోదామా ఇక తాతయ్య కాడికి?
సర్ది జ్వరం.
అలా అటు రూపాయి ఇటు రూపాయి. ఇప్పుడు
ఆ?
టించయ్య ఎంత ఏడుతాడో ఏం కథ.
ఆ.
డాడీ పోతే ఒక గంట ఏడ్చిండు, మామ పోతే ఇప్పుడు 2 గంటలు ఏడుతాడు. ఇక
వెళ్తాడు.
ఏడ్చుకోగలను.
ఉడకబోయేదా గన్ని అయితే.
ఉడకబోతుందా? అయితే ఇప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయినాం, ఇంటికి వెళ్తున్నాము. చూడండి మొత్తం చీకటి అయింది. ఇప్పుడే స్టార్ట్ అయినాం జనగాం నుండి మా ఇంటికి.
తాగబోతున్న వాడితే అందరు నాకు
చూడురి మా టింకు చలి పెడుతుందని ఇక వీనికి స్వెటర్ వేసిన. ఇప్పుడు చూస్తుండే, ఎందుకంటే ఇక నైట్ అయింది, ఇక నైట్లో నిద్ర రాదనమాట వీనికి. డే టైం అయితే నిద్ర బాగా వస్తుంది, పడుకోండు. ఇంతసేపు కూడా కొద్దిసేపు పడుకున్నాడు హాస్పిటల్లో. ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయినాం. అలవాటు అది అంతే కదన్నా. ఇప్పుడు హరి అయితే నేను పెట్రోల్ డీజిల్ కొట్టిస్తా అన్నా అని తీసుకెళ్తుండు. చూద్దాం వాడికి పోయినాక ఏమైందో హరి పని. ఆయన ఫోన్పే నుంచి అయితే మనీ పోవట్లేదంట, నేను కొట్టిస్తాను ఆశతోటి పోతుండు. అసలు నా ఫోన్పేలో మనీ లేవు, అది హరికి కూడా తెలుసు. మరి ఎట్లా అనుకొని పోతుండో చూద్దాం, కొట్టినాక ఏమైందో.
బాయ్ డీజిల్ ఉందా? డీజిల్ ఉందా? మీ దాంట్లో పైసలు ఉన్నాయిగా.
నాకేం తెలుసు, వేసినావా నువ్వు?
నిన్న కొడితే 2000.
అయిపోయినాయి అప్పుడే.
ఇంకో
ఏంది
ఎట్లా అయిపోతే నువ్వేం పెట్టినావు? ఆర్డర్ పెట్టినావా అన్న?
పెట్టినా
ఎంత పెట్టినావు?
క్యాప్స్, చైను, డ్రెస్సులు.
ఓ దేవుడా, మరి ఇప్పుడు ఎట్లా పోతుంది? పోకపోతే
పోకపోతే ఎత్తుకొని పోదు నన్ను టింకు అని.
ఇంటి దాకా పోతుంది, అదేం లేదు. కానీ ముందు జాగ్రత్త. నువ్వేంది పైసలు కావాలి?
ఎంతున్నాయి?
5,000 ఉన్నాయి.
అబ్బా నువ్వు ఎంతగానో కొట్టినవేంది? ఏ ఓవర్ యాక్షన్ చూడు, వాడిని ఎత్తుకొని డ్రైవింగ్ చేస్తాను. అంత వద్దు హరి, అవన్నీ సెట్ కావు. వాడు సడన్గా పడతాడు, వాడిని కూర్చోబెట్టు, వానికి వాడు తిప్పుతాడు, నువ్వు కూర్చో.
తోలు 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 తోలు.
టింకు వాళ్ళ డాడీ డ్రైవింగ్ చేస్తాడు. అసలు జోక్ ఏంటంటే అసలు హరికి డ్రైవింగ్ రాదు, అసలు ఎట్లొచ్చిందో నేనైతే ఇప్పటికి కూడా నేను నమ్మలేకపోతున్నా.
మరి నన్ను ఫస్ట్ ఫస్ట్ నువ్వు కార్లో చూసినా ఎడ చూసినావు నువ్వు డ్రైవ్ చేస్తా అంటే?
అది ఊర్లో తోలుడు అది వేరు, కానీ మరీ అంత పర్ఫెక్ట్ అనుకోలేదు.
ఊరో చూడు పట్టు తీసుకుంటావు ఇక.
ఏ పోరా ఎట్లా మంచిగా ఉంది ప్రశాంత్ డ్రైవింగ్లోనే చూసిన, కానీ అంత పర్ఫెక్ట్గా రాదన్నాడు నా తోటి.
ఓ లారీలో వస్తాను ఎడ బొచ్చుకో బొచ్చుకో బొచ్చుకో.
ఏదో అట్లా తోలుతా, సిటీలలో తోలడం రాదు అన్నాడు. కానీ అసలు ఏం నేర్చుకోకుండానే మళ్ళీ డైరెక్ట్గా కార్ తీసుకో. జోక్. డాడీ టింకు చూడని మమ్మమ్మమ్మమ్మమ్మ మనకి లైటింగ్స్ కావాలి.
చూడు టింక్ చూడు చూడే
బుమ్. అబ్బో ఆ డ్రైవింగ్ చెప్తా అంటే రెండు చేతి పెట్టు.
డ్రైవింగ్ చేస్తావా?
నువ్వు తోలుతావానే?
అమ్మా
నిజంగా పోగాలి మరి, జాగ్రత్త. కారు సయ్యన పోతుంది స్ట్రైట్గా.
అబో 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 అబ్బు.
అగో వాడి ఆత్రం చూడు అసలు. ఓ పొట్టి, నువ్వు తోలుతావానే బుజ్జి బంగారం?
తోలు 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 తోలుతున్నావా డింగు?
వాడు కారు తోలుతాడంట మా టింకు అడగు.
నువ్వు తోలుతున్నావా?
నిజంగా పోతాను కారు కూడా. నాని అమ్మో అది తినేది కాదే, నీకు పనులు వస్తే నువ్వు దాన్ని తింటావానే?
దెబ్బ దెబ్బ తాకుతుంది, గుద్దుకుంటది. ఇగో పోతుంది కారు. ఇంకా లారుతుంది ఇంకా.
ఇంకా మనం స్టార్ట్ అయిదాము ఇంటికి. ఇంకా ఎక్కడ ఆగేది లేదనమాట. కొడకళ్ళకి వెళ్ళాలి డైరెక్ట్. మా మామయ్య తీసుకొని మళ్ళీ మా ఇంటికి వెళ్ళాలి. మేమైతే ఇప్పుడు దేవరుప్పుల వరకు వచ్చినాం అనమాట. ఇది దేవరుప్పుల మా ఊరు అనమాట. మా కొత్తపల్లి పోతే ముసలమ్మ అయితే ఓ ఆగం ఆగం చేస్తుంది. ఇక థమ్స్ అప్ తెస్తుంది. ఇంకా అయ్యో తెలుసు ముసలమ్మ, అయ్యో నా మనవడు మనవరాలు వచ్చిందని.
నందు.
ఇక రెండు కొడుకులు వస్తుంది. ఇక దాదా అన్నం వండుతుంది. ఇక తిన్నురు బిడ్డ తినురు, చీకటి అయినాక వచ్చిర్రు అది అని మస్తు సంతోషపడుతుంది.